హాయ్ అండి, నమస్తే. Welcome back to Illu vantillu. Tomato cost అయితే చాలా పెరిగిపోయింది. టమాటో లేనిదే అస్సలు కర్రీస్ చేయలేం కదా! సో నేను ఈరోజు మీకు టమాటో వాడకుండా అలాగే రసం పొడి కూడా యూజ్ చేయకుండా టేస్టీగా హెల్తీగా రసం ఎలా ప్రిపేర్ చేయాలో చేసి చూపిస్తాను. అది కూడా క్యారెట్ రసము చాలా టేస్టీగా ఉంటాయండి. మరి ఈ క్యారెట్ రసం ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఇందులోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని ఒకసారి క్లీన్గా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్నామంటే చింతపండులో ఉన్న డస్ట్ అంతా కూడా పోతుంది. ఇలా క్లీన్ చేసి పెట్టుకున్న చింతపండులోకి హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుని ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని ఇందులోకి హాఫ్ కప్పు కందిపప్పు వేసుకొని ఒక 2-3 సార్లు నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసి పెట్టుకున్న కందిపప్పులోకి ముందుగానే తురుముకున్న ఒక కప్పు క్యారెట్ వేసుకుంటున్నాను. మీరు సన్నగా తరిగైనా వేసుకోవచ్చు. అలాగే హాఫ్ కప్పు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, 1 tablespoon salt, half tablespoon పసుపు, 3.5 కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. పప్పు ఉడికేలోపు రసంలోకి కావాల్సిన రసం పొడి ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ముందుగా మిక్సీ జార్లోకి 1 టేబుల్ స్పూన్ మిరియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 10 నుంచి 15 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కచ్చా పచ్చగా మిక్సీ పట్టుకోవాలి. మీ దగ్గర రోల్ ఉందంటే రోట్లో అయినా దంచుకోవచ్చు. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్న మసాలాను పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పప్పు ఉడికిందో లేదో చూద్దాం. 3 విజిల్స్ వచ్చిన తర్వాత మూత ఓపెన్ చేసి చూసారంటే పప్పు అంతా కూడా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని బాగా మ్యాష్ చేసుకోవాలి. ఇలా మెత్తగా స్మాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వాటర్ అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక్కడ నేను 1.5 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. మనకు రసం కన్సిస్టెన్సీ ఎలా ఉండాలో అలా వాటర్ అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండును బాగా స్మాష్ చేసుకొని చింతపండు గుజ్జు అంతా కూడా తీసేసి చింతపండు వాటర్ను మాత్రం యాడ్ చేసుకుంటున్నాను. దీన్ని ఒకసారి టేస్ట్ చెక్ చేసుకొని మనం సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక్కడ నేను 1 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ పైన బౌల్ పెట్టుకుని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న రసం పొడి కూడా యాడ్ చేసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకుని ఇందులోంచి పచ్చివాసన అంతా కూడా పోయేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు, 2 ఎండుమిర్చి ఇలా తుంచుకొని వేసుకొని ఇవి కాస్త ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి చిటికెడు ఇంగువ, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న క్యారెట్ పప్పు రసాన్ని యాడ్ చేసుకోవాలి.
రసం కన్సిస్టెన్సీ అనేది ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఉండాలి. మీరు సాల్ట్ కొద్దిగా అడ్జస్ట్ చేసుకోవాలంటే ఈ స్టేజ్లో అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఇలా బాగా పొంగొచ్చేలాగా ఉడికించుకోవాలి. ఇలా రసం బాగా ఉడుకుతూ ఉన్నప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కొద్దిగా యాడ్ చేసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకొని తిన్నామంటే, సైడ్ డిష్గా పాపడ్స్ కనిపెట్టుకొని తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో, నచ్చిందో లేదో కూడా కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే మన Illu vantillu ఛానల్ ఒక లైక్ చేయండి. మీ లైక్ నాకు ఎంతో సపోర్ట్ని ఇస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thank you for watching.